మనుబోలు మండలం వీరంపల్లి పంచాయతీ కొండూరు కొండుపాలెం అరుంధతివాడలో వేణుంబాకం గుండుపాకం వేణు కాంతమ్మ వాళ్ళకి ప్రభుత్వం వారు గత ముప్పై సంవత్సరాల నుంచి రెండు ఎకరాల ముప్పై సెంట్లు భూమి ఇచ్చారు. దాంట్లో శివాయి రెండు ఎకరాలు ఉంది, రెండు సెంట్లు రెండు సెంట్లు శివాయి ఉంది. దాన్ని అగ్రకుల నాయకులు పక్కనే ఉండి యాదవులు వాళ్ళు కట్టవని జేసీబీ తీసుకొచ్చి దాన్ని క్లీన్ చేసి ఈ రెండు సెంట్లని ఆక్యుపై చేసి ఆక్యుపై చేశారు. ఆ విషయం అడిగిన అడిగినందుకు వేణుని కాంతమ్మని జుట్టు పట్టుకొని కొట్టి కులం పేరుతో దూషించి వాళ్ళని అసభ్యకరంగా పదజాలంతో చాలా దారుణంగా ప్రవర్తించి ఇంటి దాకా ఇంటిలో తలుపులు వేసుకున్న రాళ్లతో వాళ్ళు దాడి చేశారు. భయాందోళనకు గురయ్యి రెండు రోజులు ఊర్లో లేకుండా వెళ్ళారు. మూడో రోజు విఆర్ఓ గారు, సర్వేర్ గారు, ఇక్కడ ఎస్ఐ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి ముగ్గురు కలిసి అక్కడ సర్వే చేసి రెండు సెంట్లు అతని యాదవులకి, ఆ ఊర్లో ఉండే యాదవులకి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఈ సర్వే రాళ్ళేసి ఇతను ఇతని దాంట్లో ఉన్న రెండు సెంట్లు తీసి యాదవ్ దాంట్లో కలుపుకోవడం జరిగింది. ఈ విషయానికై మళ్ళా అడిగితే బెదిరించి వీళ్ళని భయభ్రాంతులకు చేశారు. ఇంకా వీళ్ళకి దిక్కుమొక్కు లేక వీళ్ళు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని వాళ్ళు కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. దానికి ముందు ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారిని కలిస్తే కలిసి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని పరిశీలించి చేస్తామన్నారు. కనీసం ఇప్పుడు వరకు ఏ మాత్రం స్పందన లేదు. ఆ విషయంకై ఈరోజు గౌరవనీయులైన కలెక్టర్ గారిని కలిసాం. అదేవిధంగా గౌరవనీయులైన ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని కలిసి ఈరోజు అర్జీ ఇచ్చాం. మేము దీన్ని పరిశీలించి వీళ్ళకి వేణుకి కాంతమ్మకి న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంత దారుణం జరిగితే ఏ మాత్రం కూడా ఊర్లో ఇంత దారుణం జరుగుతున్నా ఊర్లో ఈ ఊర్లలో ఈ ఎస్సీ మాది కులానికి సంరక్షణ లేకుండా పోయింది.
దీని మటుకు ఎస్పీ గారు, కలెక్టర్ గారు దయ ఉంచి మాకు న్యాయం చేయవలసిందిగా, ఆ వేణుకి కాంతమ్మకి న్యాయం చేయవలసిందిగా, అదేవిధంగా సర్వేర్ గారిని ఖచ్చితంగా సర్వేర్ గారు ప్రోత్సాహంతోనే ఇది జరిగింది. మనుబోలు సర్వేర్ గారిని దీన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళని కోరుకుంటా ఉన్నాం.
జ్యోతివాడ మనుబోలు మండలము వీరంపల్లి పంచాయతీ కాపరస్తుని గుండుపాక వేణు నా పేరు. నేను ముప్పై సంవత్సరాలుగా గవర్నమెంట్ ఇచ్చిన భూమిని సాగు చేసుకుంటా జీవిస్తున్నా. దాంట్లో రెండు సెంట్లు శివాయి ఉండగా ఆ శివాయి ఎక్కడరా నువ్వు ఇక్కడ నువ్వు చేసేదని కట్ట నడి మధ్యాహ్నం ఉంటే కర్తమ్మ కట్టవా, ఆ కట్టమని నా చేలో దోసేసి ఏమయ్యాక నా చేలో దోస్తున్నావు కట్టమని అంటే అసభ్యంగా మాట్లాడి కొడక ఇంకేడ ఏడాడరా నీ కట్టమని చెప్పి నన్ను నా భార్యని కొట్టి నా భార్యని కాలువలో తోసి ఇంటిలోకి వచ్చినాక తలుపేసుకున్నాక వాళ్ళు వచ్చి రాళ్లతో కొట్టి అసభ్యంగా మాట్లాడి ఈ వంతన చేశారు. నేను వచ్చి కలెక్టర్ వారికి తెలుపుకున్నాను, అధికారులు కూడా తెలుపుకున్నాను. ఇక నా న్యాయం అన్యాయము అధికారులు చేయాల్సినట్టుగా మనవిస్తున్నాను.